ఏ గ్రహము అమాత్యకారక గ్రహం అయితే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఆ గ్రహం అన్నది చెప్పుకుందాం. అమాత్యకారక గ్రహం గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క గ్రహము అమాత్యకారకుడు అయ్యాడు అనుకోండి మీకు జాతకంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, చాలా ఇంపార్టెంట్ కదా ఇది. అది ఇప్పుడు మనం చెప్పుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేంటంటే కనుక అమాత్యకారక గ్రహం గురించి. ఇది మనం చెప్పేసుకున్నాం చాలాసార్లు, ఆత్మకారక అమాత్యకారక అని. మళ్ళీ కొన్ని కొత్త పాయింట్స్ యాడ్ చేద్దాం, కొన్ని కొత్త పాయింట్స్ యాడ్ చేసుకుంటూ వెళ్తాం. ఇక్కడ ఎలా యాడ్ చేద్దామంటే పాయింట్స్ని, ఏ గ్రహము అమాత్యకారక గ్రహం అయితే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది ఆ గ్రహం అన్నది చెప్పుకుందాం. అమాత్యకారక గ్రహం గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు ఒక్కొక్క గ్రహము అమాత్యకారకుడు అయ్యాడు అనుకోండి మీకు జాతకంలో ఎలాంటి ఫలితాలు ఇస్తాడు, చాలా ఇంపార్టెంట్ కదా ఇది. అది ఇప్పుడు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా మన జాతక చక్రంలో ఏదైతే ఎక్కువ డిగ్రీల కంటే కూడా తర్వాత డిగ్రీల్లో ఉంటుందో అది అమాత్యకారక గ్రహము. ఉదాహరణకి 28 డిగ్రీల్లో గ్రహం ఉంది, దాని తర్వాత 25 డిగ్రీల్లో గ్రహం ఉంది. ఆ 25 డిగ్రీల్లో ఉన్నది అమాత్యకారక గ్రహం, ఎక్కువ డిగ్రీల్లో ఉన్నది ఆత్మకారక గ్రహం. అది మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ ప్రస్తావన తీసుకురావద్దు, ఇంకా అమాత్యకారక గ్రహం గురించి మాట్లాడదాం. మీ జాతక చక్రంలో ఇప్పుడు నేను ఎలాంటి సుత్తి లేకుండా డైరెక్ట్ పాయింట్ టు పాయింట్ చెప్పేస్తాను, ఏ గ్రహం అమాత్యకారక గ్రహం అయితే మీకు ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్నది. ఫస్ట్ రవి దగ్గర నుంచి వద్దాం. మీ జాతక చక్రంలో రవి అమాత్యకారక గ్రహం అయితే మీరు ప్రభుత్వానికి సంబంధించిన సొమ్ము తినే యోగాలు ఉంటాయి. ప్రభుత్వంతో సంబంధించిన లింకప్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆయన పాజిటివ్గా ఉన్నాడనుకోండి, మీరు పాలిటిక్స్లో రాణించడము. రవి అంటే ఎవరంటే కింగ్, కింగ్ ఆఫ్ ఆల్ గ్రహాస్ రవి, అంతే కదా. అంటే మీరు ఒక కింగ్లా ఉంటారనమాట. అదే అమాత్యకారక గ్రహం అయ్యి రవి నెగిటివ్గా ఉన్నాడు అనుకోండి మీ జాతక చక్రంలో, దానికి క్వైట్ ఆపోజిట్ రిజల్ట్స్. అంటే ఎలా అంటే, ఉదాహరణకి రాజకీయాల్లో చూడండి, ఒకళ్ళు పదవి ప్రాప్తి అనుభవిస్తూ ఉంటారు, ఒకళ్ళు జీవితకాలం అనుకుంటారు కానీ ఎలాంటి పదవి రాదు వాళ్ళకి. చాలా కష్టపడతారు వాళ్ళు, జీవితం అంతా కష్టపడతారు కానీ ప్రభుత్వానికి సంబంధించిన సొమ్ము తినే యోగం ఉండదు.
అప్పుడు రవి అమాత్యకారక గ్రహం అయ్యి నెగిటివ్గా ఉన్నప్పుడు ఉంటుంది ఈ ఫలితం. మీ జాతక చక్రంలో చంద్రుడు అమాత్యకారక గ్రహం అయితే ఎలా ఉంటుంది అంటే వీళ్ళు మంచి సెలబ్రిటీస్ అవుతారండి. చూడడానికి కూడా చాలా బాగుంటారు చంద్రుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు. తల్లితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. ఇందాక రవితో కూడా అంతే. రవి అమాత్యకారక గ్రహం అయ్యి పాజిటివ్గా ఉన్నప్పుడు తండ్రితో సత్సంబంధాలు బాగుంటాయి. తండ్రి తరఫున ఆస్తి బాగా కలిసి వస్తుంది వాళ్ళకి. అర్థమైందండి? ఇక్కడ చంద్రుడితో ఉన్నప్పుడు తల్లితో సత్సంబంధాలు బాగుంటాయి, తల్లిని బాగా చూసుకుంటారు ఆ జాతకం. తర్వాత ఒక సెలబ్రిటీ స్టేటస్. సెలబ్రిటీ అంటే సినిమాల్లో యాక్ట్ చేసేస్తేనే సెలబ్రిటీ కాదండి. మీరు మీ పరిసర ప్రాంతాల్లో మీకంటూ ఒక ఫేమ్ ఉంటుంది. అది ఒక మంచి సెలబ్రిటీ స్టేటస్. మంచి కవులుగా గుర్తింపు కూడా. వీళ్ళు మంచి కవిత్వాలు అవి రాస్తూ ఉంటారు, పాటలు రాయడము. ఇప్పుడు పాట పాడడం ఒక ఎత్తు, పాట రాయడం కూడా ఒక ఎత్తు కదా, దేని దారి దాందే. అలా వీళ్ళు ఈ రైటింగ్ స్కిల్స్ ఎక్కువ ఉంటాయి. రచయితలుగా చూడండి, కథా రచయితలు ఉంటూ ఉంటారు మనకి. దాని కింద వీళ్ళు బాగా మంచి స్థాయిలోకి వెళ్తారు. కొంతమంది అడుగుతూ ఉంటారు జాతకం చూసినప్పుడు, అయ్యా మేము ఇలా అవ్వగలమా అలా అవ్వగలమా అని అడుగుతూ ఉంటారు. ఎలా చెప్పచ్చు అంటే అమాత్యకారక గ్రహం బట్టే చెప్పేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా వినేశారంటే మేము మొత్తం జాతకాలన్నీ కూడా తెలిసిపోతాయి, ఆల్మోస్ట్ మీరు స్టడీ చేసేస్తారు. ఇంకా నా దగ్గర కన్సల్టేషన్స్ కూడా తగ్గిపోతాయి నాకు. అంతే కదా, మీరు నేర్చేసుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు అమాత్యకారక గ్రహం ఇలాంటి ఫలితాలు ఇస్తుందని మీకు తెలిసిపోయింది అనుకోండి, ఇంకే హ్యాపీ కదా. కానీ నేను సరదాగా అంటున్నాను, కానీ ప్రతి ఒక్కరు కూడా జాతకాల గురించి తెలుసుకోవాలి, ఒక అవగాహన రావాలి, మోసపోకూడదు. అది నా తాపత్రయం ఎప్పుడూ కూడా. అదే చంద్రుడు అమాత్యకారక గ్రహం అయి నెగిటివ్గా ఉన్నప్పుడు వీళ్ళు ఎందులోనూ రాణించలేకపోవడము, తల్లితో సత్సంబంధాలు బాగోకపోవడము, తల్లిని సరిగ్గా చూసుకోకపోవడము, తల్లిని వదిలేసి వీళ్ళు వేరే చోట ఉండడము. చూడండి, కొంతమంది వృద్ధాశ్రమంలో ఉంచేసి వెళ్ళిపోతూ ఉంటారు ఫారంలో డబ్బు సంపాదించడానికి. పాపం వాళ్ళు తల్లిదండ్రులు వీళ్ళని పెంచడానికి ఎంత కష్టపడ్డారన్నది కూడా ఆ సెకండ్ మర్చిపోతారు, ఇంక వాళ్ళకి అవేం గుర్తుండవు. అంత కష్టపడి పెంచి ఆ స్థాయికి తీసుకొచ్చారు కాబట్టి వాళ్ళు సంపాదించుకోవడానికి వెళ్ళారు. అప్పుడు ఎంత బాగా చూసుకోవాలన్న ఆలోచన వాళ్ళకు ఉండదు. విజ్ఞత వాళ్ళకి చూడండి, విచక్షణా జ్ఞానం అన్నది పనిచేయదు వాళ్ళకి. డబ్బు వ్యామోహంలో ఉండిపోతారు కదా, అందుకని వృద్ధాశ్రమంలో పడేయడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలాగ నరకానికి వెళ్తారనుకోండి, ఆల్మోస్ట్ ఖచ్చితంగా అది డ్యామ్ షూర్ అది. తర్వాత రవి చంద్రుడు అయిపోయారు, వరుసగా వద్దాం. రవి చంద్రుడు, కుజుడు. కుజుడు మీ జాతక చక్రంలో అమాత్యకారక గ్రహం అయినప్పుడు వీళ్ళు దేశానికి ఏదో చెయ్యాలి అని ఒక తాపత్రయం చాలా ఎక్కువ ఉంటుందండి. నా కుటుంబానికి ఏదైనా చెయ్యాలి, మళ్ళీ వీళ్ళకి స్వార్థం ఉండదు, నా కుటుంబం అనే ఉండదు, దేశానికి ఏమైనా చెయ్యాలి.
లేని వాళ్ళకి ఏమైనా చెయ్యాలి అని దేశం కోసం వీళ్ళు రక్షణ ఇవ్వడానికి చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే దేశానికి రక్షణ ఇవ్వడానికి. అది ఎవరనేది మీకు తెలుసు, బార్డర్ సెక్యూరిటీ ఆఫీసర్సు, మన దేశాన్ని కాపాడే సైనికులు, వీళ్ళందరూ కూడా కుజుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడే బాగా వాళ్ళకి అవకాశాలు వస్తాయి. తర్వాత ఈ కుజుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు వాళ్ళ ఏవైనా వాళ్ళు తప్పులు చేశారనుకోండి ఎవరైనా, వీళ్ళు అసలు తట్టుకోలేరు. వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళని అసలు వీళ్ళు చాలా సీరియస్ వార్నింగ్ కూడా ఇస్తారని చెప్పుకోవచ్చు. దేశాన్ని కాపాడాలి, న్యాయము, ధర్మము ఇవంటూ ఒకటి ఉన్నాయి, వాటినే నమ్మాలి అని ఒక మంచి ట్రాక్, మంచి దారిలో వెళ్తారు ఈ జాతకులు. ఎవరైతే కుజుడు అమాత్యకారక గ్రహం అయ్యిందో వాళ్ళు అదృష్టవంతులు. వాళ్ళు ఎప్పుడూ కూడా దేశ సేవ కోసమే పాటుపడే లక్షణాలు ఉన్న వ్యక్తులు. చాలా బాగుంటుంది వాళ్ళ పొజిషన్ మాత్రం చాలా బాగుంటుంది. తర్వాత కుజుడు అయిపోయాడు కదా, బుధుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు వీళ్ళు ఇండస్ట్రియలిస్టులు అండి. వీళ్ళు పెద్ద పెద్ద కంపెనీ సీఈఓలు ఉంటారు చూడండి, స్థాపిస్తారు, పెద్ద పెద్ద కంపెనీ స్థాపిస్తారు. వీళ్ళు ఉద్యోగం చేయకుండా 10 మందికి ఉద్యోగం ఇచ్చే స్థాయిలో ఉండే వాళ్ళే బుధుడు అమాత్యకారక గ్రహం అయిన వ్యక్తులు. ఇప్పుడు మీ జాతక చక్రాలు తీసేసుకోండి, అందులో అమాత్యకారక గ్రహం ఏమైందో చూసుకోండి. రవ, చంద్రుడా, కుజుడా, ఇప్పుడు నేను చెప్తున్న బుధుడా. బుధుడు అయ్యాడు అనుకోండి, మీరు ఒకరి కింద పనిచేయరు, మీరే 10 మందికి పనిస్తారు. అంటే ఒక కంపెనీ స్థాపించడము, ఒక ఇండస్ట్రీ స్థాపించడము, ఆ స్థాయికి వెళ్ళిపోతారు మీరు. క్యాలిక్యులేటెడ్ మైండ్ చాలా ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. చార్టెడ్ అకౌంట్లు గాను, ఆఫీసులు పెట్టుకుని చార్టెడ్ అకౌంట్స్ చెక్ నడపడం ఇవన్నీ కూడా జరుగుతాయి. బుధుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు మీరు చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. డబ్బు బాగా సంపాదిస్తారు. బుధుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు ఆ జాతకులు విపరీతంగా సంపాదిస్తారు డబ్బులు. గురువు అమాత్యకారక గ్రహం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం స్కూల్స్, కాలేజెస్, ఈ యజమానులందరికీ కూడా మ్యాక్సిమం చూడండి గురువు అమాత్యకారక గ్రహం అవుతాడు. అందుకే వాళ్ళు ఒక విద్యా సంస్థల్ని స్థాపించే స్థాయిలో ఉన్నారు. వాళ్ళు ఒక విద్యా సంస్థలన్నీ కూడా స్థాపిస్తారు వాళ్ళు. ఇప్పుడు మనం ఎన్నో కాలేజీలు చూస్తున్నాం, ఎన్నో స్కూల్స్ చూస్తున్నాం. ఆ యజమానులందరికీ కూడా మ్యాక్సిమం అమాత్యకారక గ్రహం ఏమవుతుందండి? గురువు. తర్వాత అంటే మిగతా జాతక చక్రాలు బట్టి కూడా వాళ్ళు స్థాపించలేదు, గురువుగా ఉంటున్నారు, అది కూడా ఉండొచ్చు. అంటే స్కూల్లో ఏదో 10,000కో 15,000కో చేసి టీచర్లు కాదు అక్కడ మెయిన్. లక్షల లక్షల్లో జీతాలు తీసుకుంటారు చూడండి, ఐఐటి ఫ్యాకల్టీస్ ఉంటారు. ఇంటర్మీడియట్ ఐఐటి ఫ్యాకల్టీ తీసుకున్నాం అనుకోండి, ఆయన వస్తాడు, మూడు క్లాసులు చెప్పుకుని వెళ్ళిపోతాడు, మ్యాథ్స్ అంతే, ఎక్కువ చెప్పాడు అనమాట. కానీ ఎక్సలెంట్ టీచింగ్ ఉంటుంది వాళ్ళకి. 3 lakhs, 4 lakhs, 5 lakhs packages, ఇంకా ఎక్కువ ఉండొచ్చు, 10 lakhs వాళ్ళ క్యాపబిలిటీని బట్టి. ఇప్పుడు అంతా బిజినెస్ అయిపోయింది కదండి ఎడ్యుకేషను. ఒక స్టూడెంట్ని ఐఐటిలోకి మోటివేట్ చేసి, పేరెంట్స్ని కూడా మ్యానిపులేట్ చేసి, స్టూడెంట్ని మ్యానిపులేట్ చేసి మీకు ఈ ర్యాంక్ తెప్పిస్తామని ఒక 1000 మందిలో ఒక ర్యాంక్ చూపించుకుంటారు వాళ్ళు, లేదా మహా అయితే ఒక 10 ర్యాంకులు చూపిస్తారు. కానీ స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారు? ఒక 10,000 మంది స్టూడెంట్లు ఉంటారు.
తెలివితేటలు అంతే కదా. ఆ 10 మంది ర్యాంకులు చూపించుకుని 10,000 మందిని జాయిన్ చేసుకుని 10,000 మందిని సాటిస్ఫై చేయడానికి ఒక మంచి ఫ్యాకల్టీని పెడతారు. వాళ్ళకి మంచి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళకు కూడా అమాత్యకారక గ్రహము గురువై ఉంటుంది. స్థాపించిన వాళ్ళకే కాదు, ఇక్కడ చెప్పే వాళ్ళు ప్యాకేజ్ ఎక్కువ తీసుకుంటున్న వాళ్ళకు కూడాను. ఇక శుక్రుడు అమాత్యకారక గ్రహం అయితే వీళ్ళు బిజినెస్ మ్యాగ్నెట్స్ అవుతారు. వీళ్ళు కూడా చాలా మంచి బిజినెస్ మ్యాగ్నెట్స్ అవుతారు, వ్యాపారవేత్తలు. తర్వాత వీళ్ళు చాలా లగ్జరీస్ లైఫ్ని అనుభవిస్తూ ఉంటారు. చాలా లగ్జరీగా అంటే వీళ్ళకి నార్మల్ కారు ఉండడము అది కాదు, కారులోనే మంచి వెరైటీస్ ఉండాలి. ఇల్లు నార్మల్గా ఉంటే కదా అందరూ కట్టుకుంటారు ఇల్లు నార్మల్గా, దాన్ని డిఫరెంట్గా కట్టాలి. డిఫరెంట్గా అంటే ఇప్పుడు మళ్ళీ కామెంట్లో చెప్పకండి తిరగేసి కట్టాలండి మరగేసి కట్టాలని చెప్పి. మనం ఎలా అయితే కడతామో అది కాకుండా భిన్నంగా అనమాట. ఒక మోడర్న్ హౌస్ ఉండడము, లగ్జరీ లైఫ్, వాళ్ళు వాడే డ్రెస్సులు కూడా చాలా లగ్జరీగా ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి. మంచి బిజినెస్ మ్యాగ్నెట్లు అవుతారు, బాగా సంపాదించుకుంటారండి వీళ్ళు. శుక్రుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు వాళ్ళకి డబ్బుకు డబ్బు, సుఖానికి సుఖం రెండూ లభిస్తాయన్నమాట. చాలా మంచిది. ఇక మెయిన్ శని అమాత్యకారక గ్రహం అయితే వీళ్ళండి లీడర్స్, మాస్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంటుంది వీళ్ళకి. నేను చాలాసార్లు చెప్తాను, శని బాగుంటే వాళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది అని. 4 years నుంచి 5 years నుంచి అయిపోయింది, ఆల్మోస్ట్ మనం 5 years అయిపోయింది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసుకుని. అప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను, శని అంటే మాస్ ఫాలోయింగు, శని బాగుంటే వాళ్ళకి మాస్ ఫాలోయింగ్ ఉంటుంది, జనాల్లోకి పలుకుబడి ఉంటుంది. ఇప్పుడు శని కనుక మీకు అమాత్యకారక గ్రహం అయితే ఇది మీకు వర్తిస్తుంది. మాస్ ఫాలోయింగ్, మంచి పదవి రావడము, రాజకీయాల్లో ఒక ఉన్నత స్థితికి వెళ్ళడము. శని అమాత్యకారక గ్రహం అయినప్పుడు వాళ్ళు పాలిటిక్స్ వైపు వెళ్ళాలి అనుకుంటే జాతక చక్రం ఒకసారి స్టడీ చేయించుకోండి, అది చేసుకోవాలి. మిగతా గ్రహాల పొజిషన్స్ కూడా చూడాలి, కానీ వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, అంటే నష్టపోరు, అది మాత్రం ఖచ్చితంగా చెప్పేసుకోవచ్చు. కాబట్టి శని అమాత్యకారక గ్రహం అయినప్పుడు మీకు మాస్ ఫాలోయింగ్, పొలిటికల్ ఎంట్రీ ఇవన్నీ కూడా ఉంటాయి. అదే చాలా బాగుందనుకోండి జాతక చక్రంలో, అది చెప్పక్కర్లేదు, పదవి ప్రాప్తి కూడా కలుగుతుంది. ఇదండి ఏ గ్రహం అమాత్యకారక గ్రహం అయితే మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి అన్నది క్లియర్గా చెప్పేశాను. మీరు పక్కన చెక్ చేసుకుని మీ జాతక చక్రం తీసుకుని మీకు ఏది అమాత్యకారక గ్రహం అయిందో చూడండి. ఎలా చూడాలి? ఎక్కువ డిగ్రీల్లో ఉన్నది ఆత్మకారక గ్రహము, దాని తర్వాత డిగ్రీల్లో ఉన్నది అమాత్యకారక గ్రహము. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ 7 గ్రహాల గురించే చెప్పుకున్నాము, ఇక్కడ ఛాయాగ్రహాలు ఇన్వాల్వ్ అవ్వవు. అర్థమైందండి? ఇక్కడ ఆత్మకారక అమాత్యకారక గ్రహాల్లో ఛాయాగ్రహాలను తీసుకోం మనం అసలు, ఆ రెండు పక్కన పెట్టేసేయండి. అవి ఎన్ని డిగ్రీల్లో అయినా ఉండొచ్చు. చాలామందికి డౌట్ వస్తుంది, అయ్యా మాకు రాహు 28 డిగ్రీల్లో ఉన్నాడండి అని చెప్పి. అప్పుడు కేతు కూడా ఆటోమేటిక్గా 28 డిగ్రీల్లో ఉంటాడు. మరి రెండు కూడా అయిపోతాయా? అసలు రాహు కేతువులను ఇందులోకి తీసుకోం మనం, 7 గ్రహాలనే కన్సిడర్ చేస్తాం. ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇక ఎవరికైతే ఈ అమాత్యకారక గ్రహము రవి కానీ, చంద్రుడు కానీ, బుధుడు కానీ, ఇప్పుడు మనం రవిచంద్రుల వరకు కూడా పాజిటివ్ నెగిటివ్ చెప్పుకున్న తర్వాత ఓన్లీ పాజిటివ్ చెప్పుకుంటూ వెళ్ళిపోయాను నేను. బుధుడు నెగిటివ్ అయితే వ్యాపారంలో అధిక నష్టాలు, కంపెనీ మూసేసి స్థాయికి వెళ్ళడము. చూడండి, కొన్ని కంపెనీలు స్టార్ట్ అవుతాయి, కొంతకాలం తర్వాత క్లోజ్ చేసేయాల్సి వస్తాయి. అలాగ బుధుడు నెగిటివ్గా ఉన్న అమాత్యకారక గ్రహం అయినప్పుడు వ్యాపారంలో నష్టాలు, ఇవన్నీ కూడా జరుగుతాయి. అదే కుజుడు అమాత్యకారక గ్రహం అయినప్పుడు, కుజుడు కూడా చెప్పాలి కదా, అయినప్పుడు వీళ్ళు సోల్జర్స్గా వెళ్ళిన మిడిల్ డ్రాప్ అయిపోవడము, లేదా యుద్ధంలో వీళ్ళు ప్రాణాలు విడిచిపెట్టేయడము ఏమండి. తర్వాత వాళ్ళ అగ్రెసివ్ నేచర్ తోటి, వాళ్ళ కోపంతో వాళ్ళ ఉద్యోగాన్ని పోగొట్టుకోవడము, ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతూ ఉండడము. కుజుడు అమాత్యకారక గ్రహం అయ్యి నెగిటివ్గా ఉన్నప్పుడు అండి వాళ్ళు ఫైర్ యాక్సిడెంట్స్ ఎక్కువ గురవుతూ ఉంటారు, వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి ఏమండి, గుర్తుంచుకోండి. తర్వాత గురువు అమాత్యకారక గ్రహం అయ్యి నెగిటివ్గా ఉన్నప్పుడు స్కూల్స్ పెడతారు, క్లోజ్ చేస్తారు. కొన్ని స్కూల్స్ వస్తూ ఉంటే పోతూ ఉంటాయి చూడండి, స్టాండర్డ్గా నిలబడవు. కొన్ని స్కూల్స్ ముందు ఇవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయని చెప్తాం. అది ఎప్పటి నుంచో ఉందండి, దాని ముందు మేము ఎక్కడ నిలబడగలమండి అంటారు, తర్వాత పెట్టేసి నష్టపోయాక అలా నష్టపోవడము. తర్వాత వీళ్ళు ఇందాక నేను చెప్పాను 10,000 15,000 టీచర్లుగా ఉండిపోవడము, ల్యాక్స్ రూపీస్ తీసుకుని మంచి ఫ్యాకల్టీగా ఎదగలేకపోవడము. ఇది అమాత్యకారక గ్రహం గురువు అయ్యుండి నెగిటివ్గా ఉన్నప్పుడు ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంటే గురువు పొజిషన్ అక్కడ స్థానంలో నెగిటివ్గా ఉండకూడదు. ఆయన అమాత్యకారక గ్రహమే, కానీ ఆయన ఇక్కడ జాతీయ చక్రంలో నెగిటివ్గా ఉండకూడదు. ఇప్పుడు నేను చెప్పే గ్రహాలన్నీ కూడా. శుక్రుడు కూడా అంతే. శుక్రుడు నెగిటివ్గా ఉండి ఆయన అమాత్యకారక గ్రహం అయ్యాడనుకోండి, వీళ్ళు ఎంత ప్రయత్నించినా సెలబ్రిటీ స్టేటస్కి వెళ్ళలేకపోవడము, ఒక లగ్జరీ లైఫ్ రాకపోవడము, లగ్జరీ కోసం డబ్బునంతా కూడా పాడు చేసేసేయడము, పాడైపోయిన తర్వాత వెనక్కి తిరిగి చూస్తే ఏమీ ఉండకపోవడం వాళ్ళకి, ఇవన్నీ కూడా. ఇక శని అమాత్యకారక గ్రహం అయ్యి నెగిటివ్గా ఉంటే అది చెప్పక్కర్లేదుగా. ఇందాక పాజిటివ్గా ఉన్నప్పుడు మాస్ లీడర్స్ అని చెప్పుకున్నాం. నెగిటివ్ అయితే ఏమవుతుందండి, ఎప్పుడూ కార్యకర్త కిందే వెనకాల జెండా పట్టుకు తిరగడమే జీవితకాలము కూడా. డబ్బులు ఇచ్చి మోసపోవడము పదవి కోసం, ఎవరో పదవి ఇస్తామంటారు, ఇచ్చేయడం డబ్బులు, మోసపోవడం, ఎలాంటి పదవి రాకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎవరికైతే ఒక గ్రహం అమాత్యకారక గ్రహం అయ్యి జాతచక్రంలో నెగిటివ్గా ఉండి వ్యతిరేక ఫలితాలు పొందుతున్నారో జాతచక్రంలో, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరకు వచ్చినట్లయితే ముఖ్యంగా వీళ్ళు ప్రతి ఆదివారము కూడా నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలి. నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేయాలి. అక్కడే కూర్చొని నవగ్రహ స్తోత్రాన్ని ఒకసారి చదువుకోవాలి. ఇంటికి రావాలి. ఇంటికి వచ్చి మీరు యథావిధిగా సూర్యుడికి మంచి నీటితోటి అర్ఘ్యం వదలాలి. లేదు అర్ఘ్యం వదిలేసి ఆలయానికి వెళ్ళి పరిహారం చేసినా పర్వాలేదు. ముందు సూర్యుడికి అర్ఘ్యం వదిలేసి తర్వాత ఆలయానికి నవగ్రహాలకి 27 ప్రదక్షిణలు చేసి అక్కడ నవగ్రహ స్తోత్రాన్ని చదువుకున్నా పర్వాలేదు. ఇది ప్రతి ఆదివారము చెయ్యాలి.
ఇలా అయిపోయిన తర్వాత, ఈ రెండు అయిపోయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే నిత్య దీపారాధన చేసేసుకుని వెళ్ళిపోతారు. నిత్య దీపారాధనకి దీనికి సంబంధం లేదు. ఆ రోజు సాయంత్రం వేళ, ఆదివారం సాయంత్రం వేళ ఒక తమలపాకు తీసుకుని ఉత్తరముఖంగా ఒక గోధుమ పిండితోటి ప్రమిదలా చెయ్యండి. గోధుమ పిండితోటి ఒక ప్రమిదలా చేసి అందులో నెయ్యి పోసి 3 ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేసి దీపారాధన చేసిన తర్వాత మీరు యథాశక్తిగా అరటిపండు తేనె నైవేద్యంగా సమర్పించి అది మీరు ఒక్కళ్ళే స్వీకరించాలి. ఎవరైతే అమాత్యకారక గ్రహంతో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు అరటిపండు తేనె అక్కడ మందిరంలో, దేవుడి మందిరంలోనే భగవంతుడికి సమర్పించేసి నైవేద్యం కింద అది మీరు ఒక్కళ్ళే స్వీకరించాలి. ఇలా ప్రతి ఆదివారం చెయ్యాలండి. ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఆ ప్రాసెస్లో మీరు ప్రతి ఆదివారం చేయడం వల్ల ఎన్ని ఆదివారాలు చేయాలంటే 19 ఆదివారాలు చెయ్యాలి. ఈ లోపలనే మీకు మంచి రిజల్ట్ వచ్చేస్తుంది. అమాత్యకారిక గ్రహం యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది, మంచి ఫలితాలు పొందుతారు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.